హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రోకలీ బీట్రూట్ క్యారెట్ ఫ్రై అన్నమాట. ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ని హీట్ చేసి ఎండుమిర్చి ఇంకా పోపు దినుసులు అలాగే కరివేపాకు వేసి పోపు పెట్టుకోవాలండి. ఈ పోపు వేగిన తర్వాత ఇందులోకి ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ దోరగా ఫ్రై చేసుకొని బ్రౌన్ రంగులోకి వచ్చిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అలా ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత ఇందులోకి మనము ఫైన్గా చాప్ చేసుకున్న బీట్రూట్ని యాడ్ చేసుకుందాము. ఇలా చక్కగా పచ్చివాసన పోయిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలండి. ఇలా బీట్రూట్ని యాడ్ చేసుకున్నాను. ఈ బీట్రూట్లో B9 vitamin ఉంటుందండి. ఇది సెల్స్కి చాలా మంచిది, మన బాడీలో ఉన్న సెల్ ఫంక్షనింగ్కి చాలా మంచిది. అలాగే హార్ట్ డిసీజెస్ రాకుండా, హార్ట్ స్ట్రోక్ రాకుండా తగ్గిస్తుందండి ఈ బీట్రూట్. అలాగే క్యారెట్లో B vitamin, B6 vitamins ఉన్నాయి. ఇవి స్కిన్కి, హెయిర్కి చాలా మంచివండి. ఇవి నర్వ్స్, మజిల్స్కి కూడా క్యారెట్ చాలా మంచిది. ఇలా పోషక విలువలు ఉన్న వాటిని అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా చేసి మనం పిల్లలకి ఇచ్చామంటే హెల్తీగా ఎదుగుతారు, అన్ని విటమిన్స్ అందుతాయి. ఇప్పుడు ఇందులోకి నేను సాల్ట్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. దీన్ని ఒక 10 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేయడం వల్ల వాటర్తో కుక్ అవుతుందండి. అందులో ఏదైతే ఉంటుందో వెజిటేబుల్లో ఆ వాటర్ బయటకు వస్తుంది, దాంతోనే కుక్ అవుతుంది. వాటర్ అడిషనల్గా నేనేమి యాడ్ చేయట్లేదు. అలాగే పసుపుని, కారంని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇంకొక 5-6 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకొని కుక్ చేసుకోవాలండి. ఇలా ఈ ఫ్రైని మనం రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చేసి ఇచ్చామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇందులోనే నేను కుక్ అయిన తర్వాత బ్రోకలీని యాడ్ చేసుకుంటున్నాను. ఈ బ్రోకలీ కూడా చాలా మంచిదండి. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇందులో CKA vitamins కూడా ఉంటాయి. ఇవి పొటాషియం, కాల్షియం అండ్ ఐరన్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి మనకి స్ట్రెస్ని తగ్గిస్తుంది ఈ బ్రోకలీ. ఇలా హెల్దీ అయిన వెజిటేబుల్స్తో వీక్లీ వన్స్ అయినా మనం ఇలా టేస్టీగా ప్రిపేర్ చేసి ఏదైనా రెసిపీ చేసి పిల్లలకి కానీ పెద్దలు కానీ తీసుకున్నామంటే అన్ని పోషక విలువలు మనకి అందుతాయి. ఇప్పుడు ఈ బ్రోకలీ కూడా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి కోకోనట్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. కావాలంటే పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు, సో ఎండు కొబ్బరి పౌడర్ని యాడ్ చేసుకున్నాను.
అలాగే ఇందులోకి కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. మనకి beetroot carrot broccoli fry ready అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి for more videos for healthy recipes. Thank you for watching. Thank you.